హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు ఏంటంటే ఇక మా సార్ అయితే ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఊరికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఇదే పరిస్థితి అండి. మార్నింగ్ స్కూల్కి రెడీ చేసే ముందు నాకు అంటే మా వారు ఉంటే కొంచెం ఏంటంటే తను కూడా అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేశాడు. ఇప్పుడైతే రెడీ అయ్యి కూర్చున్నారులే వెయిటింగ్ బస్ కోసం. అయితే టీవీ చూస్తేనే మేము రెడీ అవుతాం, టీవీ చూడనిస్తేనే మేము స్కూల్కి పోతాం అట్లా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. ఇలాంటి బ్లాక్ మెయిల్ మీ పిల్లలు కూడా చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇక పరేషాన్ బాయ్ వీడియోస్ అయితే మొన్న ఒక రోజు షార్ట్ వీడియో పెట్టాను, ఆ రోజు తీసిన వీడియో అండి. ఇంకా అప్పటి నుంచి ఈ వీడియోస్ అయితే అస్సలు వదలట్లేదు అంటే వదలట్లేదు. ఎందుకో అంత బాగా నచ్చినాయి ఈ ఫ్రాంక్ వీడియోస్ అండి. ఇంకా నేనైతే ఇక పిల్లలు వెళ్ళిపోయాక ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే చేస్తున్నా, అంటే కట్ చేస్తున్నా. అది గోరుచిక్కుడుకాయలు, నెక్స్ట్ పుదీనా అయితే చేస్తున్నా, కట్ చేస్తున్నా. ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు అయితే గోరుచిక్కుడుకాయలు అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసానండి. బాగా కూల్ ఉన్నాయి, కూలున్నా తొందరగా ఇరగవు, అందుకోసమని కూల్ తగ్గుతాయి. అందులోపు అయితే పుదీనా గిల్లుదాము, గిల్లి పెట్టుకుంటే ఇంకా రేపైనా చట్నీ చేసుకోవచ్చు. పుదీనా చట్నీ అంటే మా పిల్లలకి ఇష్టము, పుదీనా రైస్ అయినా ఇష్టము, అందుకోసం ఏదో ఒకటి చేయొచ్చు. గిల్లి పెట్టకపోతే ఇంకా ఆకుకొకటి ఆకు ఆకు అతుక్కొని ఇంకా నల్లబడిపోతుంది. కాకపోతే నిన్ననే తెచ్చారు, బాగుంది ఫ్రెష్గా. నిన్న తెచ్చినప్పటికి ఇప్పటికే చాలా ఖరాబ్ అయిపోయింది చూడండి ఎంత వచ్చిందే. ఇక గోరుచిక్కుడుకాయలు, ఇక పుదీనా అయితే గిల్లి పెట్టుకున్నా. ఇప్పుడైతే goruchikudukaya curry చేస్తా అని చెప్పిన మా పిల్లలకి. ఇంకా పిల్లలు నేనే ఉన్నాం కాబట్టి ఎక్కువ అయితే కర్రీస్ చేయనండి. ఎందుకో కానీ నాకు పాలు తోడు పెడితే అస్సలు తోడుకోవండి, ఎందుకో తెలీదు. ఇక మా వారు ఊరికి వెళ్ళారుగా, మా వారే తోడు పెడతారు రోజు అయితే. అంటే కాగబెట్టి పెడితే అందులో మజ్జిగేస్తారు. ఇంకా నాకెందుకో అస్సలు తోడుకోదండి, తోడుకున్న టైంకి తోడుకోదు, తోడేస్తే కూడా పెరుగు అనేది టేస్ట్ ఉండదు, ఎందుకో తెలీదు. నేనేమన్నా చిన్న మిస్టేక్ చేస్తానా అనేది కూడా నాకు అర్థం కాదు. కాకపోతే తన చేతితో వేస్తే పెరుగు బాగుంటుంది. ఇంకా అలాగే మేమైతే ఇంకా కంటిన్యూగా తనే వేస్తారు. ఇక నేను అసలు పాలు కాగబెట్టడం వరకే, తోడైతే ఎప్పుడైనా వేసినా కూడా ఎందుకో నాకు అంత టేస్ట్ అనిపించదు. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసానండి. ఇక్కడైతే అసలు ఎంత ఎండ కొడుతుందో, టెన్ లెవెన్కి ఆ టైంలోనే మస్తు ఎండ కొడుతుంది. అసలు బాగా ఎండకి చెమట చెమట అయిపోతుంది. ఇక అందుకోసమని వంట చేశాక ఇంకా ఫ్రెష్ అప్ అయితే పిల్లలు వచ్చేసరికి రెడీ ఉంటే ఇంకా తినచ్చు వంట చేశాక అనేసి అయితే నేను ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టిన, గోరుచిక్కుడుకాయలు అయితే కట్ చేసిన కదా, ఇక అవి కూడా కడిగేసి ఇక తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇక రోజు అయితే ఇక ఇవైతే mangoes అండి, మా పక్కన వాళ్ళు ఇచ్చారు, భలే ఉన్నాయి టేస్ట్గా. ఇంకా మొన్న ఏంటంటే గాలి దుమ్ము వచ్చింది కదా, మొత్తం పాపం కాయలన్నీ రాలిపోయాయంట. చాలా ఇచ్చారు, ఒక టెన్ టెన్ ట్వెల్వ్ వరకు ఇచ్చారు. కాకపోతే కింద పడిన కాయలు కదండి, దెబ్బ తగులుతాయి కదా కింద పడినప్పుడు. అవేంటంటే ఇట్లా లోన దెబ్బ తగిలినట్టు కనపడుతుంది. ఒక కాయ ఒక కాయ కోస్తే ఒక రెండు మూడు ముక్కలు మంచిగా ఉంటున్నాయి. తర్వాత అయితే పుల్ల పుల్లగా తీయ తీయగా పచ్చిగా ఉన్నప్పుడు బాగున్నాయి. తర్వాత కొంచెం పండాయిలేండి, అంటే గ్రీన్ కలర్లోనే ఉండి లోన కాయ అయితే ఎల్లో కలర్లో అనిపించింది. అంటే అదే గూజు గూజు మొత్తం ఎల్లో కలర్గా పండిపోతుంది, పైన మాత్రం గ్రీన్ కలర్గా కనిపిస్తుంది. టేస్ట్ అయితే మస్తు తీయగా బాగున్నాయి, చాలా బాగా అనిపించింది. అప్పుడు తిన్నాము, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తానా నేనైతే. వాయిస్ అయితే క్లియర్గా లేదు, వీడియో తీస్తున్నాలే కానీ నేను అస్సలు బాగాలేదు ఏమనుకోకండి అని చెప్తున్నాను. ఇంకా వంట చేస్తూ కాబట్టి అసలే సమ్మర్ కాబట్టి బాగా వేడిగా ఉంటుందండి ఇంట్లో అయితే, మా కిచెన్లో అయితే మరి, ఎందుకంటే ఎక్కువ వెలుతురు ఉండదు. ఇంకా ఫస్ట్ ఆనియన్స్ వేసే ముందే ఆవాలు జీలకర్ర ఇవి వేయడం మర్చిపోయినా, అందుకే మళ్ళీ వేస్తానా అని చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే అవి అయితే మగ్గిపోయినాయి. ఇంకా నేనైతే గోరుచిక్కుడుకాయలు ముందే కడిగి పెట్టానుగా, అవైతే వేసేసుకున్నానండి. ఇంకా మీరైతే గోరుచిక్కుడుకాయ బాయిల్ చేసి వండుతారా? నేనైతే బాయిల్ చేసి ఎప్పుడు వండను, ఇలానే డైరెక్ట్గా వండుతా, చాలా బాగుంటుంది కర్రీ అయితే. అంటే మరి ఫ్రై లాగా అయితే ఏం చేయను, కర్రీ లాగా చేసేస్తా. ఇంకా క్యాప్ పెట్టుకుందాము. ఇంకా ఇక్కడైతే బిస్కెట్స్ కూడా చాలా మిగిలిపోయినాయి, నిన్ననేగా మా బాబు బర్త్డే, ఇంకా అదైతే వంట చేసేసి ఇంకా మా పిల్లలు అయితే వచ్చారు. ఇంకా ఇలా అయితే మామిడికాయ ఉప్పు కారం వేసుకొని తిన్నాం మమ్మీ బాగుంటుంది అని చెప్పిండు మా పెద్దోడు. సరేలే అని అది కట్ చేస్తున్నా. ఆ రోజు నేను అప్పుడు తిన్నాను కదా, మళ్ళీ వీళ్ళ కోసం అయితే ఇదైతే కట్ చేస్తున్నా. బాగుంది అసలు, మంచిగా అసలు ఉప్పు కారం వేసుకొని తింటే కూడా చాలా బాగుంది. ఇంకెట్లయినా తినొచ్చు, మంచిగా అనిపించింది అనేసి ఇంకా మేమైతే తింటూ మంచిగా ఉన్నది. ఇక వన్ వీక్ అయితే మంచిగా పండగ చేసుకున్నాం అనమాట. ఇవి తినుకుంటా పక్కన వాళ్ళు ఇచ్చారు, మేమైతే పండగ చేసుకున్నాం, వాళ్ళైతే దండగ చేసుకుర్రు. అట్లని ఏం కాదు, పాపం రాలినే కదా, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, గాలి అనేది చెప్పి రాదు కదా అది. ఇంకా మా వాళ్ళు వీడియో తీయమంటే ఏం చేస్తున్నారో ఏమో, ఇట్లుంటది వీళ్ళతోటి వీడియో తీపిస్తే. సగమేమో కింద మార్బుల్స్ తీస్తారు, సగమేమో మామిడికాయలు తీస్తారు, ఏం చెప్పాలి చెప్పురి. ఇంకా ఒక్కోసారి ఇట్లనే జరుగుతుంది పిల్లలతోటి, ఇక మరి తప్పదు కదా తీయమంటే. మళ్ళీ తీ తీసేటప్పుడు ఏదన్నా అన్నా కూడా మమ్మీ నువ్వు అంటున్నావు నేను తీయనని ఆడబెట్టేసి పోతారు ఫ్రెండ్స్. అట్లుంటది మా పిల్లలతోటి. చా జోక్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి దోశ పిండి అయితే ఒకేసారి అయితే మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. ఇది దోశ పిండి అండి, ఇదేమో ఇడ్లీ పిండి. ఇంకా రెండు కావాలంటే అదే దోశ, ఇడ్లీ, వడ, చట్నీ చట్నీ సాంబార్ అని వస్తుంది కదా, ఆ వీడియో చూసి మా చిన్నోడు నాకు రెండు ఒకే రోజు కావాలి మమ్మీ అంటే సచ్చినట్టు రెండు ఒకే రోజు చేద్దాం అనేసి ఇక రెండు బయట పెట్టి ఉంచుతున్నా. మార్నింగ్ మంచిగా పులిసిపోతాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి కదా. ఇంకా ఈ వీడియో అయితే ఎలా అనిపించింది ఏంది అనేది కామెంట్ చేయండి. ఇంకా పెరుగైతే ఇట్లా తోడుకుందండి, మార్నింగ్ వేసా అని చూపించాను కదా, ఇంకా ఇట్లయితే తోడుకుంది. ఇప్పుడు తోడుకుంది అనమాట, ఇంకా కూడా పర్ఫెక్ట్గా తోడుకోలేదు, గట్టిగా కాలేదు, ఇట్లుంటది. ఇంకా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి అయితే బిస్కెట్స్ అండి, నిన్న పిల్లల కోసం తెచ్చినవి అట్లనే ఉన్నాయి, అంటే బర్త్డే కదా. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చట మళ్ళీ కలుద్దాం. Bye bye.